అందరికీ హాయ్. టుడే నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. మా పెద్దమ్ముడు జాయినింగ్ అని వెళ్ళిపోతున్నాడు. మర్చెంట్ నేవీలో జాబ్ చేస్తాడు. సో షిప్ నుంచి కాల్ వచ్చింది జాయినింగ్ అని. సో అందరం ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. చాలా మిస్ అవుతాం వాడికి. ఒక 6 మంత్ వరకు రాడు మళ్ళీ. సో మేము అందరూ ఎయిర్పోర్ట్కి వచ్చాము. ముందైతే మా దగ్గర బిలాస్పూర్లో ఎయిర్పోర్ట్ ఉండేది కాదు, రాయ్పూర్ వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు బిలాస్పూర్లో కూడా ఎయిర్పోర్ట్ వచ్చేసింది, బాగుంది. ఇక్కడ నుంచి కోల్కతా వెళ్తాడు ఫస్ట్. అక్కడ ఏవో కోర్సులు ఉన్నాయి, కోర్సులు మెడికల్ గట్రా అయ్యాక మళ్ళీ అక్కడి నుంచి జాయినింగ్ 13కి అంటున్నారు. సో మేమందరం ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి అయితే అలో లేదు. పెద్ద తమ్ముడు లోపలికి వాడే వెళ్ళాడు, వాడే వీడియోస్ అన్నీ సెండ్ చేశాడు. సో మేము ఎప్పుడు వెళ్తామా అన్నట్లుగా ఉంది. బాగుంది, చాలా బాగుంది ఎయిర్పోర్ట్ అయితే. ఇంకా చాలా డెవలప్ అవ్వాలి, ఇప్పటికైతే బాగుంది. నెక్స్ట్ ఇంకెప్పుడు వెళ్తే.